ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కమీషనర్ వర్సెస్ చైర్పర్సన్గా రగడ జరుగుతూ ఉంది. కమిషనర్ తనకు ఎటువంటి విలువ ఇవ్వట్లేదని చెప్పేసి ప్రొద్దుటూరు మున్సిపల్ ఛైర్‌పర్సన్ లక్ష్మీదేవి చెప్తా ఉన్నారు. ఏ తీర్మానాలు చేసినా వాటన్నిటిని కూడా తుంగలో తొక్కుతున్నారని చెప్పేసి ఆవిడ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే ఇదే అంశానికి మనతో మాట్లాడటానికి చైర్పర్సన్ లక్ష్మీదేవి మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఏం జరుగుతుంది కమిషనర్కి మీకు మధ్య మున్సిపాలిటీలో? మీరు ఏ తీర్మానాలు చేసినా అతను ఆమోదించలేదని మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఏంటి అసలు గొడవ ఏంటి మీ ఇద్దరి మధ్య?
గొడవ అంటూ ఏం లేదు సార్. కమిషనర్ గారు మేము ఏది ఆమోదం చేసినా అతను చెల్లదు అని చేస్తున్నాడు. మేము చేసేది ఏది, ప్రజలకు అవసరమైనటి అభివృద్ధి కార్యక్రమాలు, వర్కర్లకు జీతాలు వచ్చేటి అవన్నీ మేము ఆమోదం చేస్తున్నాం. మేము మెజారిటీగా ఉండి కౌన్సిలర్లము, వైస్ చైర్మన్లు గారు, నేను అందరం ఉండి కూడా మేము ఆమోదం చేస్తే కానీ ఆ మీటింగు చెల్లదు, అవన్నీ రద్దు చేస్తున్నామని కమిషనర్ గారు చెప్తున్నారు. ఎందుకు రద్దు చేస్తారంటే దానికి లేదు సమాధానం. మేము లేము అంట. మీరు లేకుండా ఎందుకు పోయినారు, వచ్చినారు మళ్ళీ పోయినారు, మేము అంతా ఉండం కదా అని ఆమోదం వేసినాం. ఆ నెలలో వర్కర్లకు చాలా జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఆ జీతాల కోసము అందరి మేము ప్రయత్నం చేసి ఏది ఆమోదం చేయడం లేదు. ఏ పని చేసినా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్నారు కానీ కమిషన్ సారు మేము చెప్పిన పని ఏది మటుకు చేయడం లేదు. ఏదంటే మే మా మాట అసలు విలువ వేయడం. మేము పిలిచినా కూడా చెప్పమని, మీరు ఎవరు లేనప్పుడు మాట్లాడతానంట. కానీ నేను మా వైస్ చైర్మన్ గారు ఉంటేనే మేము మాట్లాడతాం, ఎవరు లేకుండా మేము ఏం మాట్లాడతాం? మా సార్తో మా మాట వింటారా సార్ ఏమన్నా అని మేము మాట్లాడతామంటే మీరు ఎవరన్నా ఉంటే నేను రానని ఇన్ని రెండు సార్లు చెప్పినా కూడా రావడం లేదు. మన మీటింగు బడ్జెట్ ఒకటి ఆమోదం ఇచ్చినాం, మిగతాటి పెట్టలేదు. దాని గురించి అడిగితే దానికి సమాధానం లేదు. మీరు పెట్టండి మేడం అంటారు, కానీ ఏం పెడతారు? మేము చెప్పినది ఏం చేయడం లేదు కమిషనర్ సార్. అది మేము కోరుకునేది ఏది, ప్రజలకు మంచి జరగాల, అభివృద్ధి పనులు. ఇప్పుడు ఈ రెండేళ్ళు అవుతుంది ఒక్క ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక్క పని కానీ చేయలేదు అసలు వాటిల్లో.
అంటే ఇప్పుడు కమిషనర్ తీరు మీద ఏదైతే మీరు తీర్మానాలు చేశారో వాటిని ఆమోదించట్లేదని చెప్పేసి మీరు కోర్టుకు కూడా వెళ్తున్నారని చెప్పేసి అంటున్నారు. వెళ్ళారా? ఏ అంశాల మీద వెళ్ళారు? ఏ అంశాల మీద
అంశాలంటే మనం మామూలు అభివృద్ధి పనుల మీదనే మేము పోయినాము, కానీ ఏవి మాకు అనుకు కోర్టుకు వెళ్ళాము, ఇంకా మాకు రావాలి, మాకు అనుకూలంగానే వస్తుందని మేము అనుకుంటున్నాం.
కోర్టుకు వెళ్ళారు అతని మీద? ఇప్పుడు వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు కూడా ఉన్నారు. సో చెప్పండి, అసలు ఏంటి కమిషనర్కి ఇక్కడ వైసీపీకి ఇక్కడ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో జరుగుతున్న వ్యవహార శైలి ఏంటి, అసలు ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. ఈ ప్రొద్దుటూరులో ఈ కమిషనర్ వచ్చిన రోజు నుంచి కనీసం ఆరు నెలల కాలం అయింది. ఆరు నెలల కాలంలో ఏ ఒక్క మీటింగ్ కూడా సక్రమంగా జరిపిన దాఖలాలు లేవు. ప్రతి మీటింగ్లో తకరారే ఆయనతో. ఏది కూడా వరదరాజుల రెడ్డి ఈ ఎమ్మెల్యే గారు కూర్చోమంటే కూర్చుంటున్నాడు, లేమంటే లేస్తున్నాడు. ఇంకోటి అందరికీ విచిత్రమైనది ఏంటంటే, ఎక్కడైనా ఎమ్మెల్యే కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు. అయితే ఈ కమిషనరు వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారిని కూర్చోమంటే ఎమ్మెల్యే గారు కూర్చుంటున్నారు. ఈ కమిషనర్ గారు నువ్వు లేవయ్యా పైకంటే కమిషనర్ వరదరాజులరెడ్డి గారు పైకి లేస్తున్నాడు. అయ్యా మీటింగ్లోంచి బయటికి పోదాందా అంటే కమిషనరు వరదరాజులరెడ్డి బయటికి పోతున్నాడు. ఇది ఎక్కడ విరుద్ధమో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. ఆయన ఈయనకేం చూపించినాడో ఏమో మాకు అర్థం కావడం లేదు. ఎంత దారుణంగా ఈ ఈ కమిషనర్ వ్యవహరిస్తున్నాడంటే అంత దారుణంగా ఉంది. మా చైర్మన్ బీసీ మహిళ అనే ఉద్దేశంతో ఎంత అంటే అంత ఇబ్బందులు పెడతా ఉన్నాడు. మా మేడం ఒకటి ఉంటే మాట్లాడతా అంటాడు. మేము కానీ మా కౌన్సిల్ సభ్యులం కానీ ఎవరు ఉండొద్దంట. ఎక్కడ చైర్మన్ ఛాంబర్లో మేము ఎవరు లేనప్పుడు ఆయన వచ్చి మాట్లాడతాడంట. అది ఎక్కడ విడ్డూరము? ఆయన ఆయన ఏమన్నా మొనార్కా కమిషనర్ గారు? ఆయన పైన ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేసినాం. ఎందుకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా పైన ఏం చెప్తారు, ఇంకా ఈ ఇత ఇతను వరెస్టు, ఈ మీ ప్రొద్దుటూరుకు ఏ ఏ కమిషనర్ రావాలనే మీ ఎమ్మెల్యే ఏటుకు భయపడి రాకోకుండా ఉండాడు, ఇంకా ఇత ఇతనితోనే ఎట్టో ఒకటి పని జరుపుకోండి అని చెప్తా వస్తున్నారు సిడిఎంఏ గారు.
అంటే అసలు కమిషనర్ తీరు మీద మాట్లాడారు, బాగానే ఉంది. అంటే మీరు ఏ ఏ తీర్మానాలు చేశారు, ఎందుకని అతను ఆమోదించలేకుండా ఉన్నాడు?
మేము నా ఏడో నెలలో కోటి నలభై ఒక్క లక్షకు సంబంధించి కూడా ఫండ్స్ అంటే కడప అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ కోటి నలభై ఒకటి మాకు ఇచ్చినారు. మేమయ్యి కాలువలకు సంబంధించి ఆమోదం తెలిపినాం. ఈ రోజుటికి ఐదు నెలల కాలమైంది, టెండర్లు పిలిచడంలే. ఏమతని ఉద్దేశం? అదేం జనరల్ ఫండా కాదు, గ్రాంట్ వర్క్ కూడా వాళ్ళు మనకి ఇచ్చిన వర్క్ను కూడా టెండర్లు పిలిచలేకుండాడు అని అంటే ఎందుకు పిలిచలేకుండాడు? అతని చేతగానితనం కమిషనర్ గారిది. అది ఏమన్నా కమిషనర్ గారు వరదరాజుల రెడ్డి కలిసి కుమ్మక్కయ్య ఆ వర్కులు ఏమన్నా చేయాలనుకుంటున్నారో ఏమో. టెండర్ పిలిచమని అడుగుతున్నాం. నిన్న కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినాం, అట్నే జాయిన్ జేసీ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినాం అతని పైన. ఇది కో వర్కును సిడిఎంఏ గారికి ఆర్డిఎంఏ గారికి కూడా ఈ వర్క్ త్వరగా టెండర్లు పిలిచామని. అట్లనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు డిపిఆర్ తయారు చేయలేకున్నాడు, ఇంతవరకు తెచ్చి కౌన్సిల్కు తేలేకున్నాడు. మేమేం చెప్తున్నాం, నలభై ఒక్క మంది కౌన్సిలర్లు మీకు లెటర్ ఇచ్చినారు. ఆ లెటర్ను తీసుకొని ఎక్కడ ఇంపార్టెన్స్ ఉందో అది పెడదాం నాలుగు కోట్ల వరకు అని అంటే దానికి పలకడు. ఎంతసేపునే వరదరాజుల రెడ్డి ఏమి చెప్తే అది చేస్తా తప్ప మెజార్టీ కౌన్సిల్ మేముండాము, వైసీపీ మెజార్టీ కౌన్సిల్ ఇరవై నాలుగు మంది మేముండాము, మాది వద్దంట, వాళ్ళు మైనర్ మేము మేజర్, అయినా వాళ్ళ మాటే వింటా అంటాడు. అది ఎక్కడ విరుద్ధమో ఏమో. అందులో ఈయన ప్రొద్దుటూరు ఈ మున్సిపాలిటీకి సంబంధించిన ఎంప్లాయీ కాదు, డిప్యుటేషన్ పైన వచ్చినాడు. ఇతనికి సబ్జెక్టే లేదు, అవగాహనే లేదు, అకౌంట్ సెక్షన్ నుంచి వచ్చినాడు.
ఇతని అవగాహన లేదు. ఇతను ఏ ఏ ఆఫీసర్లో అయినా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కానీ ప్రజల్లో కానీ ఈ కమిషనర్ మంచివాడని చెప్తే ఛాలెంజ్. ఒక్కరు ఏ వర్కర్ అయినా సరే, ఏ ఏ సెక్షన్ హెడ్స్ అయినా సరే, ఏ క్లర్కులైనా ఇతను అన్ఫిట్, ఇంత దారుణమైన ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి తెచ్చుకున్నారు ఈ చేతగాని ఎమ్మెల్యే గారు అని అంటున్నారు.
కోర్టుకి ఏదో వెళ్ళారంటున్నారు, ఏ అంశం మీద వెళ్ళారు?
కోర్టుకు వచ్చేసి మా మేడం గారు వాయిదా వేసిన ఒక అజెండాను ఆ దౌర్జన్యంగా వరదరాజుల రెడ్డి కమిషనర్ కలిసి దౌర్జన్యంగా కూర్చొని మీటింగ్ జరుపుకున్నారు. అట్లనే మాకు ఎగ్జిబిషన్కి సంబంధించి కోటి పది లక్షలు రావాల్సి ఉంటే దానిపైన కూడా కోర్టుకు పోయాం కమిషనర్ గారికి. మేము ఏమైతే తీర్మానం చేసినామో అంతా డబ్బులు కట్టించుకొని ఎగ్జిబిషన్ ఆర్డర్ ఇవ్వమంటే ఒక్క రూపాయి లెక్క కట్టించుకోకుండా ఆర్డర్ ఇచ్చినాడు. వాళ్ళు ఈరోజు నలభై లక్షలు ఎగరగొట్టినారు. ఇంచుమించు నలభై లక్షలు ఇవ్వాలి. అది ఎవరు బాధ్యులు? కమిషనర్ కాదా? తీర్మానం ఏం చేసింది కౌన్సిల్? ప్రతి రూపాయి లెక్క కట్టించుకొని ఆర్డర్ ఇవ్వమంటే ఒక్క రూపాయి కట్టించుకోకుండా ఆర్డర్ ఇచ్చి ఈరోజు నలభై లక్షలు ఎగరగొట్టేదానికి ఈ కమిషనర్ కారకుడైనాడు. కాబట్టి ఇది ఇతని పైన కోర్టు కూడా వేశాం. తొందరలో ఇతని పైన యాక్షన్ వస్తుంది, ఇతని పైన చర్యలు తీసుకుంటారనేది మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే, ఇది ప్రొద్దుటూరులో మున్సిపాలిటీలో జరుగుతున్న తీరు. ఇటు కమిషనర్ ఇటు వైసీపీ సభ్యుల మధ్య జరుగుతున్న వాగ్వివాదాలన్నీ కూడా ఇట్లానే ఉన్నాయి. ఏదైతే తీర్మానాలు చేశారు, మేజర్గా మేమున్నాము, తీర్మానాలు చేస్తున్నాము, కానీ కావాలని చెప్పేసి ఎమ్మెల్యే మాట విని కమిషనర్ పనులు చేయట్లేదు, మేము ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం పాటుపడుతుంటే ఆ అభివృద్ధిని తుంగలో దొక్కుతున్నారని చెప్పేసి ఇక్కడ చైర్పర్సన్ అలాగే డిప్యూటీ చైర్పర్సన్ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. Camera person Rajeshwar Sudheer, T V nine, Proddatur నుంచి.